Nellore జిల్లా కోవూరు మండల ప్రజా పరిషత్ తహసీల్దార్ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. అధికారులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ తుమ్మలపెంట పార్వతి, తహసీల్దార్ కార్యాలయంలో నిర్మలానంద బాబా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. అనంతరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉప ఎంపీపీ శివుని నరసింహులురెడ్డి, ఎంపీటీసీ వేణు, పీఓపీఆర్పీ శ్రీనివాసులు, ఉషారాణి, వీఆర్ఓలు, రెవెన్యూ అధికారులు, మండల పరిషత్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషకరమైన దినము. ఏప్రిల్ పద్నాలుగు అనంటే జాతీయ కాన్స్టిట్యూషన్ నిర్మాత నిర్మి కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసినటువంటి అత్యంత అతని మొత్తం శాయశక్తులు ఉపయోగించి భారత రాజ్యాంగాన్ని తయారు చేసేదానికి, కాన్స్టిట్యూషన్ చార్టర్ తయారు చేసేదానికి కృషి చేసినటువంటి డాక్టర్ భారతరత్న అంబేద్కర్ గారి జన్మదినము. ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎంతో గౌరవింపదగిన వ్యక్తి అని చెప్పని ఆయన అంత పేరు ప్రఖ్యాతి గాంచినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన పేరు తలుచుకుంటేనే చాలా వరకు మన ప్రతి ఒక్కరిలో కూడా కొంత ఉత్తేజం ఉత్తేజం అనేది వస్తుంది. కారణం ఎందుకనంటే మేధా సంపత్తి కలిగినటువంటి ప్రతిభాశాలి, అతని పేరు తెలియని వాళ్ళు అంటూ ఉంటారు, అతని గొప్పతనము అలాంటిది. బా స్వతంత్ర భారతదేశానికి మొదట న్యాయశాఖ మంత్రిగా, భారత రాజ్యాంగ నిర్మాణదాతగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి డాక్టర్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ఈరోజు మా కార్యాలయంలో కూడా చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ప్రతి ఒక్కరూ పాటించాలని, అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తన వంతు విధుల్ని సక్రమంగా నిర్వహించాలని, మండలానికి కూడా మంచి పేరు తీసుకురావాలని మా మండలం తరఫున అందరికీ ఈరోజు సార్ సారు జయంతి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.
Hi Nellore, please subscribe to N three T V.